హాయ్, హలో, నమస్తే. ఈరోజు వంట తోటకూర పప్పు. రండి చేద్దాం.
రండి సార్, రండి సార్. ఇది
సౌండ్
ఇది తోటకూర. తోటకూర అంటే అందులో 2-3 రకాలు ఉంటాయి. ఇక్కడ దీన్ని కూడా తోటకూర అని చెప్తారు వాళ్ళు. మనకు ఊర్లో వచ్చే తోటకూర వేరే. ఇది ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకునేసి కొంచెం ఉప్పులో కొంచెం సేపు ఉంచాలన్నమాట నీళ్ళల్లో. చూసారా, ఈ ఉప్పు నీళ్ళల్లో ఒక నిమిషం పాటు
శుద్ధం చేసుకోవాలి.
ఇట్టే కొంచెంసేపు ఊరబెట్టుకుందాం. ఎందుకంటే అప్పుడు ఆ ఉప్పు నీళ్ళల్లో కొంచెంసేపు వేసి ఆకు కడుక్కున్నామంటే బాగా చాలా క్లియర్గా వచ్చేస్తుంది. దానికి కావాల్సినట్టు చూసుకుంటాం. చూడండి, పప్పు ఒక చిన్న గ్లాసుడు పప్పు వేసాను. చిన్న గ్లాసు పప్పు ఇందులో ఇది కొంచెం కడిగేసుకుందాం శుభ్రంగా. పప్పుని కూడా బాగా కడుక్కుంటాం. ఇది కందిపప్పు వేసాను. మనం పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. రెండు ఆప్షన్, కందిపప్పు అయినా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూసారా, కందిపప్పు బాగా కడిగేసాను. కొంతమంది పప్పును వేగించుకొని చేసుకుంటే రుచి వస్తుంది అంటారు. అలా చేయొద్దు. నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. ఇందుకు ఈ పప్పుకు తగినన్ని చూడండి, పచ్చిమిర్చి ఒక 3 3 6 పెట్టాను అన్నమాట. చాలు, ఈ పప్పుకి ఆకుకూరకి ఈ పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఇది ఒక టమోటా. చూసారా, ఇది టమోటా. అంటే ఆకు, పప్పు, పచ్చిమిరపకాయలు వేసి దీన్ని పుల్లకూర అంటాం. అంటే కొంచెం చింతపండు మిక్స్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఆకుని బాగా ఇంకొక 2 సార్లు నీళ్ళల్లో బాగా, ఉప్పు నీళ్ళల్లో బాగా నానబెట్టాం కదా ఆకుని, ఆ మురికంతా నీట్గా పోయేస్తుంది. అందుకోసమని కొంచెం ఉప్పులో వేసి బాగా ఒక 2 నిమిషాలు ఊరబెట్టి ఆకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ పైనుండే ఆ మట్టి కానీ ఆ స్మెల్ ఏదన్నా ఉంటే అవన్నీ పోతాయి. ఇప్పుడు ఇలా కడిగేస్తాం డైరెక్ట్గా. మీరు ఆకుకూరని ఇలా చూసారా, చూసారా, నీట్గా వచ్చేసింది ఆకు. ఇప్పుడు ఇందులో పెట్టేసాం. ఈ పప్పు కూరలో తగినన్ని నీళ్లు పోసామన్నమాట. అంటే ఒక గ్లాసు నీళ్ళకు పోసాను. చూసుకున్నారా, ఒక గ్లాసు నీళ్లు, టమోటాలు ఒక 6, పచ్చిమిరపకాయలు. మీకు ఇంకా కారం కొంచెం తక్కువగా కావాలంటే ఒక పచ్చిమిర్చిని కూడా మీరు అవాయిడ్ చేసేయచ్చు. నేనైతే 6 పచ్చిమిరపకాయలు పెట్టాను, ఒక టమోటా పెట్టాను. ఈ ఆకుకూర ఇందులోనే పెట్టేశాను. ఇందులో ఒక స్పూన్ పసుపు మిక్స్ చేస్తున్నా. ఇందుకు తగినంత కొంచెం మనం టమోటా పెడితే కూడా చింతపండు పెట్టుకోవాలి, అప్పుడే పుల్ల పుల్లగా కూర బాగుంటుంది. చూసారా, ఈ చింతపండు బాగా కడిగేసి, కొన్ని చింతపండులు పుల్లగా ఉంటాయన్నమాట. కొన్ని రకాల చింతపండులు కొంచెం అంత పులుపు ఉండదు. ఇది చాలా ఎక్కువగా పులుపు ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ. చూసారా, చూడండి, చింతపండు పైనే పెట్టుకునేసేయండి. పసుపు వేసేసాం, పచ్చిమిరపకాయలు పెట్టాం, టమోటాలు పెట్టాం, పప్పు ఆకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులో పెట్టి ఒక 3 విజిల్ రావాలి, ఎందుకంటే పప్పు ఉడకాలి కదా. అందుకోసం 3 విజిల్ వచ్చేంత వరకు మనం దీన్ని 3 విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ విజిల్లు వచ్చేంత వరకు స్టవ్లో పెట్టి ఉడికించుకుందాం. 3 విజిల్లు వచ్చింది పప్పు. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం క్రష్ చేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, చింతపండు ఒక 6 పచ్చిమిర్చి పెట్టాను. మీకు వద్దనుకుంటే ఇంకొక పచ్చిమిర్చిని తగ్గించుకోవచ్చు. చింతపండు కూడా కరెక్ట్గా పెట్టాను. మీరు ఇది ఉడికిన తర్వాత చూస్తే ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ అనుకున్నప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టుకునేసేయండి. తర్వాత కావాలన్నప్పుడు దాన్ని మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు దీంట్లో క్రష్ చేయడానికి మీ వల్ల కాలేదు అంటే మిక్సీలో వేసి ఒక రౌండ్ కొట్టులా. నేను దీంట్లోనే క్రష్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి, మిక్సీలో వేయాలంటే కొంచెం చల్లారబెట్టి వేయండి.
అప్పుడు పప్పు సట్లోనే ఉండేటివి, మట్టిలోటివి, వాటిల్లో పెట్టి బాగా మనం క్రష్ చేసేవాళ్ళమి. ఇప్పుడు ఈ మిరపకాయలు ఇవన్నీ ఇందులో వేసి ఒక మిక్సీలో ఒకే ఒక కొంచెం ఆరబెట్టి వేసుకోండి. కొంచెం అన్నీ బాగా మెత్తగా క్రష్ అవుతాయి. ఇలా మనం చేతిలో క్రష్ చేసుకోవడానికి ఆలస్యం అవుతుంది అని అనుకున్నప్పుడు ఇలా ఒక్క సెకండ్ ఊరికే ఒక్క చుట్టు.
ఒక్క సెకండ్.
అయితే మిక్సీలో మనం పట్టుకునేటప్పుడు వేడి వేడిగా వేయకండి, చల్లారబెట్టి ఈ మిక్సీ జార్లో వేసుకోండి. చూసారా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీనికి ఉప్పు మనం మిక్స్ చేసుకుంటాం. ఉప్పు వేయలే, ఇంకా ఉప్పు వేస్తాం. మనం ఫస్టే అది మిక్సీలో క్రష్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. దీనికి సరిపడా ఉప్పు కొంచెంగా వేసుకుంటే కూడా తర్వాత మనం మిక్స్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసేసుకుంటే అంతే. ఇది కొంచెం పుల్ల పుల్లగా కారంగా అన్నంలో కలుపుకొని తినేందుకు బాగుంటుంది. ఇది తోటకూర పప్పు పుల్లకూర. చూసారా, ఈ మిక్సీలో జార్లో కూడా మనం నీట్గా తీసుకొని ఇట్లా వేసేసుకుందాం. మనము చేయి పెట్టకుండా ఏ పని జరగదు. ఇవి లాస్ట్లో కలుపుకుందాం. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. దీనికి తాలింపుకి దీనికి ఎక్కువసేపు ఎక్కువ నూనె అవన్నీ కూడా అవసరం లేదు. టమోటాలు అవసరం, టమోటా ఒకటి అవసరం, ఉల్లిపాయలతో అవసరం లేదు. ఓకే, ఒక 2 స్పూన్ల నూనె వేసాను చాలు. నూనె కాగాక చూసారా, కొంచెం ఆవాలు చూడండి, 2 మెంతులు వేసుకునేసి అవి చిటపటలాడిన తర్వాత సింపుల్ అయిన రెసిపీ, ఎందుకంటే రుచిగాను ఉంటుంది. మీరు ఇదే క్వాంటిటీలో చేయాలనుకుంటే ఇలా చేయండి. మీకు ఇంకొంచెం ఎక్కువగా చేసుకోవాలి అన్నప్పుడు ఇంకొంచెం పప్పు మిక్స్ చేసుకోవచ్చు, ఇంకొంచెం ఆకుకూర మిక్స్ చేసుకోవచ్చు. దానికి తగినట్టుగా కారం, ఉప్పు, అది మీ యొక్క చాయిస్. మీకు ఎంత కారం కావాలనుకుంటారో ఇంకొక 2 కాయలు వేసుకోవచ్చు, ఒక కాయ తగ్గించుకోవచ్చు, అదన్నమాట. చూసారా, మిక్సీలో వేసాను, కరెక్ట్గా వచ్చేసింది. మన మిక్సీలో వేయకపోతే కూడా దాంట్లో కొంచెం ఓపిక ఉంటే క్రష్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నాను తాలింపులో ఆకుకూర. చూడండి మొత్తం ఇలా. ఇది లాస్ట్లో మీరు చూసుకోండి, ఇందులో ఉప్పు తక్కువైతే ఉప్పు మిక్స్ చేసుకోండి. పులుపు అవన్నీ అయితే నేను పెట్టినటువన్నీ సరిపోతాయి, అంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు జార్లో కొంచెం నీళ్ళు వేసుకున్నాం, ఆ నీళ్ళు ఇందులో పోసుకొని శుభ్రంగా ఆకుకూర చూసారా, ఇది ఆకు పప్పు పుల్లకూర. పుల్లకూర అంటే పులుపు వేస్తాం కాబట్టి ఇది పుల్లకూర అంటాం. అన్నంలో కలుపుకొని తినేందుకు బాగుంటుంది. ఇదే మనం పచ్చిమిర్చి పులుపు పెట్టకుండా కూడా చేసుకుంటాం. ఆకుపప్పు కూర చేసుకుంటాం కదా, అవి తీయగా ఉంటుంది. ఇది కొంచెం బాగా పుల్లగా ఉంటుంది, తినేందుకు బాగుంటుంది. దీనికి మన మజ్జిగలో ఊరబెట్టిన మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాను. సైడ్ డిష్ కావాలంటే ఎలా వేయించుకోవాలనో చెప్తా. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఊరికే ఒక కొంచెంసేపు, ఒక నిమిషం సేపు అనుకోండి. ఇది ఇట్లా. ఇవి ఉప్పులో ఊరబెట్టిన పచ్చిమిరపకాయలు. వీటిని ఏమంటాము? ఉప్పు మిరపకాయలు అంటాం మనం. ఇక్కడ మోరుమోడగా అంటారు, మనం ఉప్పు మిరపకాయలు అని అంటాం. ఇవి ఉంటే ఇంట్లో, లేకుంటే షాపులో రెడీమేడ్గా కూడా అమ్ముతారు, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. చూసారా, ఇలా కొంతమంది ఏమో ఇట్లా బ్లాక్గా వచ్చేంత వరకు వేయించరు, కానీ కొంచెం బ్లాక్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకున్నామంటే కారం లేకుండా బాగుంటాయి. చూసారా, ఇవి ఆకుకూర చేసుకున్నప్పుడు ఇవి చేసుకోండి ఉంటే ఇంట్లో, లేదంటే మెడికల్ సూపర్ మార్కెట్లో అంతా అమ్ముతారు. చూడండి, ఇది ఉప్పు మిరపకాయలు ఊరబెట్టిన, మజ్జిగలో ఊరబెట్టి బాగా ఎండబెట్టుకున్న మిరపకాయలు అవన్నమాట. ఈ కూరకి ఇవి మీరు సైడ్ డిష్గా పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇదే క్వాంటిటీలో చేసి మీరు అన్నంలో పెట్టుకొని భోంచేసిన తర్వాత కామెంట్ పెట్టండి. చూసారా, ఇది ఆకు పప్పు పుల్లకూర. Okay, ready.